నమస్కారం, నా పేరు తనుశ్రీ. నేను suryapet district నుంచి వచ్చాను. నేను ఈ శ్రీరామనవమి వివాహానికి నేను గత తొమ్మిది సంవత్సరాల నుంచి అటెండ్ అవుతున్నాను. ఇక్కడ స్పెషాలిటీ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే, అక్కడ శ్రీరాముడి కళ్యాణం జరుగుతున్న టైంలో మేము మా hijara కమ్యూనిటీ ఎవరున్నారో, శివసత్తులు, శివ పార్వతులు ప్రతి ఒక్కరు కూడా మేము దా మేము మాకు ఒక పసుపు కొమ్ము కట్టుకొని మేము మా శివుని మనసులో తలుచుకొని మా జీవితాన్ని ఆ శివునికి అంకితం చేసుకుంటాం మేము. ఈ ఆచారం ఎన్నో శతాబ్దాల నుంచి వస్తుంది, ఎన్నో రోజుల నుంచి జరుగుతున్నదే. ఇది ఇక్కడికి ఇట్లా వచ్చి ఇందులో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. కొన్ని కొన్ని వేరే వేరే డిస్టిక్ నుంచి, కొన్ని ఏరియాస్ నుంచి, హైదరాబాద్ ఇటు అన్ని చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా, డిస్టిక్ నుంచి కూడా ప్రతి ఒక్కరు సముదాయం ఇక్కడ మేము కలు కలవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ మీట్ అవ్వి అందరం సంతోషంగా ఈ సందర్భాన్ని, వేడుకని జరుపుకుంటాం మేము.